శుభాంగాయ మంగళాయ మహోజసై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరా లక్ష్మీసింహస్వామివారి సన్నిధానంలో వైశాఖ బహుళ చతుర్థి శుక్రవారం మూల నక్షత్రం మే పదహారవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చే సంప్రదాయ వస్త్రధారణతో పన్నెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన రాాతారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెందించే సంప్రదాయ వస్తధారణతో ఒక రెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం వర్షత్ పారాయణం దివ్య ప్రబంధ సేవాకారం అనంతరం తూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్ర వరాహప్రాణం శ్రీవాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతమగృష్టి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశేస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిది ఎనిమిది గంటలకు శుక్రవారం ప్రయుక్తంగా సింహవల్లి ఆయా సన్నిధిలో సహస్రామార్చనం కుంకుమార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నుంచి కళ్యాణం ఆరంభవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాలు గోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో రెండు సంఖ్యలో భాగస్వామి కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు మహాని వేదనం రాజభోగని వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది అజ్ మూలా ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది శుక్రవారం ప్రయుక్తమైన సేవాకాలం కూడా ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలువదం చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధాన ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో ప్రమిళ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కా దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో ప్రమిళ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట వంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం